అందరికీ నమస్కారము. ఈరోజు భాద్రపద బహుళ తదియ రోజు ఉండ్రాళ్లతద్దె వ్రతం, బృహత్యుమా వ్రతం చేసుకుంటారు. ఈ వ్రతం ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో వివరించాను, తప్పక చూడండి. ఉండ్రాళ్లతద్దె వ్రతం సకల సౌభాగ్యకరం. ఉండ్రాళ్లతద్దె వ్రతం హిందూ సాంప్రదాయం పండగలకు పెట్టింది పేరైతే ప్రతి వేడుక వెనుక ఆధ్యాత్మికత, సామాజిక ఐక్యత, ఆరోగ్యపరమైన రహస్యాలను మేళవించి రూపొందించారు మన పెద్దలు. అటువంటి లక్షణాలు ఉండి మహిళలు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ ఉండ్రాళ్లతద్దె. సాక్షాత్తు శివుడే స్వయంగా పార్వతీదేవికి ఈ నోము గురించి వివరించాడని అత్యం. ప్రతి గ్రామంలో మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉల్లాసంగా జరుపుకునే ఈ వేడుక ప్రతి సంవత్సరం భాద్రపద బహుళ తదియ నాడు జరుపుకుంటారు. ఈ వ్రతముకు మోదక తృతీయ అనే మరో పేరు కూడా ఉంది. ఉండ్రాల నివేదన కలిగిన నోము కావడంతో తద్ది అనే మా మూడవ రోజు తదియ అనే అర్థంతో ఉపయోగించబడింది. దీంతో ఇది ఉండ్రాళ్ళ తద్దిగా పిలువబడుతుంది. ఈ పండుగ జరుపుకునే విధానాన్ని పరిశీలిస్తే ఆధ్యాత్మిక భావంతో పాటుగా ఊరిలోని వారందరి మధ్య ఒక ఐక్యతా భావం, అలాగే ఈ పండుగకు తీసుకోవాల్సిన ఆహారం విషయం చూస్తే వర్ష ఋతువులో వచ్చే భాద్రపద మాసానికి తగిన విధంగా ఆరోగ్య పరిరక్షణ మొదలైనవి మనకు కనిపిస్తాయి. తరతరాలుగా ప్రతి గ్రామంలోనూ తెలుగింటి ఆడపడుచులు ఈ ఉండ్రాళ్లతద్దె పండుగను ఎంతో ఘనంగా జరుపుకోవటం మనం చూస్తుంటాం. ఉండ్రాళ్ళ తద్దెకు కేవలం తదియ రోజు మాత్రమే కాకుండా ఆ ముందు రోజైన విదియకు కూడా ఎంతో పాత్ర ఉంది. పూర్వకాలంలో ముందు రోజు ఐదుగురు ముత్తైదువులకు మహిళలు గోరెంటాకు ముద్దను, పసుపు, కుంకుమ, కుంకుడు కాయలు, నువ్వుల నూనెను ఇచ్చి వారిని తమ ఇంటికి తాంబూలం తీసుకోవటానికి రమ్మని ఆహ్వానించేవారు. అదేవిధంగా వివాహం కాని యువతులు కూడా ఈ ఉండ్రాళ్ళ తద్దె నోము నోచుకుంటే త్వరగా వివాహము అయి మంచి భర్త లభిస్తాడని, వివాహితులు నోము నోచుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. దీంతో వివాహం కాని యువతులు సైతం ముందు రోజు తెల్లవారుజామున కుంకుడు కాయలతో తలస్నానం చేసి జుట్టుకు సాంబ్రాణి పొగ వేయటం కనిపిస్తుంది.
కుంకుడుకాయలు జుట్టులోకి చుండ్రును చేరనీయకుండా చేస్తాయి. ఇక సాంబ్రాణి వల్ల వెంట్రుకల మూలాల దగ్గర ఉన్న తడి సైతం ఆవిరవుతుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే ఉదయం 6 గంటల లోపే గోంగూర పచ్చడితో పెరుగన్నం పిల్లలందరికీ వారి తల్లి తినిపిస్తుంది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం గోంగూర శరీరంలో ఉష్ణోగ్రత కలిగిస్తే పెరుగన్నం చలువ పదార్థం కనుక ఈ కాలంలో ఎటువంటి వ్యాధులకు శరీరం గురి కాకుండా ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో నువ్వుల పొడిని కూడా కలుపుకొని తింటారు. దీంతో ఈ వర్షాకాలంలో సహజంగా వచ్చే జలుబు, రొంప, కళ్ళ మంటలు వంటి అనేక వ్యాధులకు దగ్గరికి కూడా రావు. ఇక రెండో రోజైన తదియనాడు అసలైన సందడి మనకు కనిపిస్తుంది. ఆ రోజు తెల్లవారుజామున గోంగూర, ఆవకాయ నంచుకొని పెరుగన్నం తినడం గ్రామంలోని ప్రతి ఇంటిలో జరుగుతుంది. ఆ తర్వాత ఊరిలోని మహిళలు, ఆడపిల్లలు ఒకచోట చేరి ఉయ్యాలలూగటం, దాగుడు మూతలు, దుందుప్ల, కోతి కొమ్మచ్చి వంటి అనేక ఆటలు ఆడుతారు. ఈ ఆటలు పూర్తయ్యేసరికి మహిళలు తాము చేసిన ఉండ్రాలను తోటి మహిళలకు పంచుతారు. ఈ విధంగా ఈ పండుగల సామాజిక సమైక్యత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజు మధ్యాహ్నం ఎవరింటిలో వారు గౌరీదేవిని పూజించి 5 దారపు పోగులు, 5 ముడులతో 7 తోరాలను అమ్మవారి దగ్గర ఉంచి పూజిస్తారు. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము నోచుకునే మహిళకు, మిగతా 5 ముత్తైదువులకు కడతారు. అదేవిధంగా బియ్యం పిండిలో బెల్లం కలిపి చేసిన పచ్చి చలిమిడిని 5 ఉండ్రాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ పూర్తయిన తర్వాత ఉండ్రాళ్లతద్దె వ్రతకథను చెప్పుకోవాలి. ఆ కథ చెప్పుకునే ముందు అక్షింతలను చేతిలో ఉంచుకొని కథ పూర్తయిన తర్వాత వాటిలో కొన్నిటిని అమ్మవారి పాదాల దగ్గర వేసి మిగతావి నోము నోచుకునే మహిళ తన తలపై వేసుకోవాలి. ఆ తర్వాత తాము పిలిచిన 5గురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. పూర్ణ, బూరెలు, గారెలు, తోరము ఇలా అన్నిటినీ ఒక పల్లెల్లో ఉంచి ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకొంటి వాయనం అని చెప్తూ మహిళలు ఈ వాయన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. భాద్రపద మాసంలోని వినాయక చవితి పండుగ వస్తుంది. వినాయకునికి మోదక ప్రియుడని పేరు. అలాగే ఈ ఉండ్రాళ్ళ తదియ కూడా మోదక తదియ అని పేరు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. అచ్చ తెలుగుదనం ఉట్టిపడేలా మహిళల వస్త్రధారణ, శారీరక వ్యాయామం కలిగేలా ఆటలు, ఆరోగ్యపరమైన ఆహారం, గౌరీదేవిని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక చింతన మొదలైన వాటి సమ్మేళనంతో మహిళలకు సకల సౌభాగ్యాలను కలుగజేసే గొప్ప తెలుగు పండుగ ఉండ్రాళ్ళ తద్దె అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఓం శ్రీమాత్రే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.